Hi friends, welcome to M L A Varanasi Surya, sponsored by King of Share Market and Easy Cinema. So మా ఐకాన్ బాబుకి ఈరోజు కొన్ని క్వశ్చన్లు వేయాలి, ఇలాంటి టైంలోనే వేయాలి. ఎందుకు అంటే పుష్ప టూ రిలీజ్ ఫంక్షన్స్లో దానికి ముందు కూడా ఒక ప్లానింగ్ ప్రకారం మా ఐకాన్ బాబు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. ఎవరి గురించి? ఆర్మీ, నా ఆర్మీ. మెగా ఫ్యాన్స్ లేరు, ఎవరూ లేరు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేరు, జన సైనికులు లేరు, వీరమహిళలు లేరు, ఎవరూ లేరు నీకు. నా ఆర్మీ, నన్ను ఆర్మీ ప్రేమిస్తోంది, ఆర్మీ కోసమే, నా అభిమానుల కోసమే నేను నటున్నయ్యానని చెప్పేసి ఎవరూ చెప్పని మాటలు, ఎవరూ కూయని కూతలు, ఇవన్నీ కూసి అర్థం పర్థం లేని కూతలు కదా అది. అభిమానుల కోసం నటుడు అయ్యావా? ఏమన్నా ఆలోచన? హీరో అయిపోయాడంట, అభిమానుల కోసం హీరో అయిపోయాడంట. నిజంగా సోషల్ మీడియా ఏకేస్తుంది, అర్థం కావట్లేదు నీకు. సరే కాసేపు అవి పక్కన పెడదాం. ఆర్మీ ఆర్మీ అని చెప్పేసి చొక్కాలు దించుకొనేసి, డ్రాయర్లు మీదేసుకొనేసి, చీమిడి తుడుచుకుంటూ చాలా ఆప్యాయంగా మైకిలా రుద్ది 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 చెప్పావుగా, నా ఆర్మీ నా ఆర్మీ అని చెప్పేసి. ఏమైంది నీ ఆర్మీ? ఎక్కడ నీ ఆర్మీ? సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరుగుతూ ఉంటే అందరినీ కంట్రోల్ చేయాలా నీ ఆర్మీ? ఎక్కడుంది నీ ఆర్మీ? నిన్ను రీజన్ ఏదైనా కావచ్చు, all of sudden government arrest చేస్తూ ఉంటే అరెస్ట్ చేస్తూ ఉంటే మీ ఆర్మీ ఉంటే, పెయిడ్ ఆర్మీ కాదనుకున్న కాసేపు, నీకోసం చొక్కాలు దించుకొని పీకలు కోసేసుకొనేసి జెండుబాము రాసుకొని ఏవో చేస్తారటోగా నీ ఆర్మీ. అరెస్ట్ చేసేటప్పుడు కనీసం ఒక్కడు కూడా ఒక్కడు కూడా నీ ఆర్మీలో ఒక్కడు కూడా అడ్డం పడి మా హీరోని, మా బీభత్సమైన హీరోని మీరు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఒక్కడు కూడా నీకు సపోర్ట్ చేయని పరిస్థితి అది. ఐకాన్ బాబు, నీ స్టేజ్ అది. కర్మ ఏంటంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో నిన్ను మా మీద రుద్దారు, రుద్ది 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 రుద్దితే ఇప్పుడు నువ్వు స్టార్ అనే మూడ్లో ఉన్నావు. నీకు నువ్వు ఐకాన్ స్టార్ అని పెట్టేసుకునేసి బీభత్సాలు క్రియేట్ చేయాలని చెప్పేసి ఏదో చేస్తున్నావు. నీలాగా ఒక మంచి బాబు, డబ్బులు సంపాదించే మంచి బంగారు బాతు లాంటి బాబు వెనకలు ఉంటే, మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి ఒక కుటుంబం నీ వెనకల ఉంటే రోడ్డు మీద పోయేవాడు కూడా హీరో అవుతాడు. నువ్వేంటి అయ్యేది?
ఈరోజు ఇవన్నీ ఎందుకంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుంటూ నువ్వు చేస్తున్నావు చూడు, అది పెద్ద కామెడీ. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేయడం, నువ్వు టార్గెట్ చేయి, ఎవరి మీద టార్గెట్ చేయాలి తెలుసా? తప్పుడు ఎదల మీద టార్గెట్ చేస్తే మేము కూడా ఒప్పుకుంటాం. ఏ తప్పు చేయని మంచి మనిషి, జనాల కోసం పనిచేస్తున్న నాయకుడి మీద నువ్వు బురద తల్లితే ఎవడు ఒప్పుకుంటాడు? నాలంటోళ్ళు వాయించేస్తారు. సో my dear icon బాబు, నీ ఆర్మీ ఉంటే బయటికి రమ్మను, రమ్మను. ఏం చేస్తున్నారు? బిర్యానీ తిని బీర్ దాకా పడుకున్నారా? తొంగున్నారా? మత్తు వదిలేంత వరకు బయటికి రారా? ఓ my dear icon బాబు, నీ ఆర్మీ ఎక్కడా ఎక్కడా ఎక్కడా? ఇప్పుడు మరలా అరెస్టుకు రంగం సిద్ధమవుతోంది. రమ్మను నీ ఆర్మీని, పడుకోమను, రోడ్ల మీద పడుకోమను, నిరసనలు చేయమను. ఎక్కడ ఉన్నారు నీ ఆర్మీ my dear icon బాబు? నిజం చెప్పనా, ఆర్మీ లేదు, బొక్క లేదు, కేవలం నీ పబ్లిసిటీ స్టంట్ అంతే. కేవలం నీ పబ్లిసిటీ స్టంట్. పది మంది బచ్చగాళ్ళను పెట్టుకొని వాళ్ళకు డబ్బులు ఇస్తూ పెయిడ్ ఆర్మీగా పెట్టుకుంటే వాళ్ళు ఆర్మీ అవుతారా? ఏమైకాన్ బాబు, నీ చిల్లర చెల్లి తెలివితేటలు ఎవరికి తెలియదు అనుకున్నావు? ఎవరికి తెలియదు అనుకున్నావు? ఇప్పటికైనా కూడా చిల్లర వేషాలు మానేసి మంచిగా ఆర్టిస్ట్గా కంటిన్యూ ప్రాజెక్టులు చేసుకుంటే ఏ గొడవ ఉండదు. కానీ నువ్వు అలా ఉండే రకం కాదు అనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతోంది. ఎందుకంటే ఇంత గొడవ జరుగుతూ ఇంత హడావిడి జరుగుతున్నా కూడా నీ పబ్లిసిటీ వదలట్లేదు. అది సూపర్ అబ్బా. ఎక్కడికి వెళ్ళిన టీషర్ట్ల మీద ఐకాన్ స్టార్ అని నాకు తెలిసి ప్రపంచంలో ఎవడికి వాడు డబ్బా కొట్టుకునే ప్రాసెస్ ఉంటుందేమో కానీ మరింత డబ్బా కొట్టుకునే వ్యవహారం నీ దగ్గరే ఉంటుంది. ప్రపంచంలో ఇంత వరస్ట్ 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 హీరోని నిన్నే చూస్తున్నా. పబ్లిసిటీ కోసం ఎంతకైనా దిగజారే మనిషిని నిన్నే చూస్తున్నా. నాకు తెలిసి ప్రపంచంలో ఇంత స్పెషల్ పర్సన్ ఎవ్వరు ఉండరు. మంచు ఫ్యామిలీ అనుకున్నాను, మంచు ఫ్యామిలీని మించిపోయావు. ఎక్కడో ఉన్నావు నువ్వు, వాళ్ళని కొట్టేసి రికార్డు బ్రేక్ చేసి ఎక్కడో ఉన్నావు. నాకు తెలిసినంతవరకు ట్రోల్ చేయాలి అంటే ఐకాన్ బాబునే చేయాలి అన్నంత దారుణానికి దిగజారిపోయావు. ఏదేమైనా ఐకాన్ బాబు నువ్వు ఇలాగే ఉండాలి. సిగ్గు శరం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు పబ్లిసిటీ చేసుకోవాలనే ఆలోచనలోనే ఉండాలి. మాకు కావాలి కదా కంటెంట్, మాకు కావాలి కదా. నువ్వు ఇలా ఉంటే వందలేంటి వేల వీడియోలు నీ మీ దగ్గర వస్తాయి. క్లియర్గా చెప్తున్నావు కదా, నువ్వు తప్పుని, నువ్వు చేసే తప్పుని నిన్ను ఎండగడుతూ ఉన్నాం అంతే తప్ప పర్సనల్గా ఎప్పుడూ కూడా ఎవరి మీద, నీ మీదే కదా, ఎవరి మీద కూడా మేము అటాకులు ఉండవు, అవన్నీ చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీసే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుంది, ప్రతి భారతీయుడికి ఉంటుంది. నా పేరు Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.